ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము 7. సజ్జనగడ నుండి సీగహల్లికి శ్రీధరుడు తెల్లవారుతుండగా అంబలి అనే గ్రామం చేరుకున్నాడు. అచట స్నానాధికములు ముగించుకుని ఆ ఊరి జనము ప్రేమతో ఇచ్చిన వేరుశనగ కాయలను స్వీకరించి జగత్కళ్యాణమును కొరకు ముందుకు సాగారు. మధ్యలో వెనుదిరిగి సజ్జనగడ వైపు చూచేవారు. సజ్జనగడ దిక్కుగా చూస్తూ ఆలోచించేవారు. వెళ్ళడానికి ఒక నిశ్చత స్థలము లేదు. శ్రీ సమర్థుల వారు ఈ దేహాన్ని ఎక్కడెక్కడికి తీసుకువెళతారో, ఏమేమి చేయిస్తారో అంతా ఆయన ఇష్టం అనే భావన ఆయనలో కలిగింది. పాడలి, పాలి అనే ఊర్లను దాటి ఏకాదశి దిన మధ్యాహ్నముల కల్లా భరేగాంకు చేరారు. మధ్యాహ్న స్నాన సంధ్యానుష్ఠానములను ముగించుకుని అచటనే ఫలాహారం చేశారు. సాయంకాలమునకు గుడదతలక్కి అనే ఊరు చేరారు. అచట ఒక సాధువు కలడు. అతను శ్రీధరస్వామి యోగ్యతను ఆయన గొప్పతనాన్ని గుర్తించాడు. అచట గల మారుతి మందిరంలో గల ఆయన్ను గౌరవించి పాలు, టెంకాయ, పండ్లు మొదలైన వాటిని తెచ్చి ఇచ్చారు. సుమారు రాత్రి 9 గంటల సమయంలో జనం వచ్చి శ్రీధరస్వామిని పాటిల్ గారింటికి తీసుకుని వెళ్ళారు. అచట వారికి పాదపూజ చేశారు. తదుపరి శ్రీధరస్వామి జ్ఞానేశ్వరిపై ప్రసంగించారు. అందరూ స్వామివారి ఉపన్యాసమును విని శాంతపడ్డారు. మరుదినము ఉదయాను అనుష్ఠానాలు ముగించుకొని ఆయన తిరిగి ప్రయాణమయ్యారు. పాటిల్ గారు తక్కిన భక్తజనులను భోజనము చేసి వెళ్ళమని మరీ మరీ ప్రార్థించారు. ఆ మాటలకు శ్రీధరస్వామి రాత్రి మీ నుంచి మంచి సత్సంగం జరిగింది. మధ్యాహ్నం అగుసరికి నేను మరొక ఊరు చేరుకుంటాను అని చెప్పి బయలుదేరారు. అధిక మర్యాద దొరకడం చేత ఆయనకు అచట ఉండుటకు మనస్సు రాలేదు. శ్రీధరస్వామి సూర్యోదయానికి ముందుగానే స్నాన సంధ్యాదులను పూర్తి చేసి సరిగా సూర్యోదయ సమయమునకు అర్ఘ్యమివ్వలసినదే. ఏ కారణము చేతనైనా ఇది తప్పిపోతే ఆ రోజు ఉపవాసము చేయవలసినదే. త్రికాల స్నానము చేసి తీరవలసినదే. అనుష్ఠానం యథాప్రకారం జరగవలసినదే. దాసబోధ సమర్థుల వారి సూక్ష్మరూపముగా తలచి ప్రతిరోజు 113 నమస్కారములు చేసేవారు. ఆయన ఒంటిపై లంగోటి తప్ప వేరే వస్త్రం ఉండేది కాదు. జుట్టు జడలు కట్టి ఎండకు చలికి తట్టుకున్న శరీరం నలుపు రంగుతోనుంది. అందువలన ఆయన చూసిన వారు పిచ్చివాడు గాని దొంగ గాని అనుకుంటారు. ఆయన చేతిలో ఒక జలపాత్ర ఉండవలెను కనుక ఒక చిన్న కుండను ఉంచుకున్నారు. సమర్థుల వారి ఆజ్ఞానుసారం ఆయన దక్షిణ దిక్కుగా ప్రయాణం సాగించి మధ్యలో వచ్చి ఇళ్లలో ఉండి ముందుకు వెళ్ళారు. ఈ విధంగా ఆయన ప్రయాణం మధ్యలో ఒకరోజు అమావాస్య. ఆ రోజు ఆయన చేరుకున్న ఊరిలో గల మారుతి మందిరంలో బస చేశారు. ఆయన అనుష్ఠానంలోనున్నారు. ఆ సమయంలో 10-20 మంది దుడ్డు కర్రలు తీసుకుని ఈయన్ను చుట్టుముట్టారు. ఆయన కన్నులు తెరిచి శాంతంగా వారిని చూచిన వెంటనే వారిలో పరివర్తన కలిగి అందరూ పాదాక్రాంతులయ్యారు. వారు ఆయన్ను క్షమించమని కోరి ఒక ఉత్తమ ప్రదేశమునకు తీసుకుని వెళ్ళారు. వారికి పలహారము ఏర్పాటు చేశారు. వారు శ్రీధర స్వామి బోధామృతమును పానము చేసి ధన్యులైనారు.
ఆ ఊరు జనం తమ తప్పునకు కారణము ఇలా వివరించారు. ఆ రోజు సాయంత్రం ఊరి బావి వద్ద శ్రీధరస్వామి స్నానం చేయుచున్నారు. అదే సమయానికి ఒక స్త్రీ నీటి కొరకు బావి వద్దకు వెళ్ళబోయింది. స్నానం చేయుచున్న శ్రీధరుని చూసి దయ్యమనుకుని భయపడి పారిపోయి ఊరి జనంతో ఈ విషయం చెప్పింది. అందుకని జనం కర్రలతో స్వామిపై దాడికి దిగారట. ఈ విషయం విన్న శ్రీధరుడు వారితో, భూతప్రేతములకు వాయువేగ శరీరాంగం ఉంటుంది, వాటికి ఇచ్ఛా దేహాధారణ శక్తి ఉంటుంది. క్షణకాలంలో అవి ఎంతో దూరాన్ని ప్రయాణించగలవు. అవి వేరే వారి దేహములలో ప్రవేశించి వారిని ఇబ్బందులకు గురి చేయగలవు. వాటిని కర్రలతో కొట్టడము కుదరదు. ఇంక మీద మీకు ఆ భూతముల వలన ఏ ప్రమాదము జరగదు అని అన్నారు. ఆ రోజు రాత్రి శ్రీధరస్వామి సన్నిధిలో వారు భజన చేశారు. ఆయన్ను బలవంతము చేసి ఉదయము భోజనము ముగించుకుని వెళ్ళమని ఆ ఊరి జనము నిలిపివేశారు. భక్త పరాధీనుడు భగవంతుడు. శ్రీధరస్వామి ఆ భక్తుల నివేదనను కాదనలేక అచటనే ఉండి మరునాడు భోజనము చేసి బయలుదేరారు. సతారా నుండి 42 మైళ్ళ దూరములో గల కాసేగాంకు చేరారు. అక్కడనున్న మారుతి మందిరములో బస చేసి మధుకరము తీసుకొని వచ్చి నైవేద్యము చేసి వారు స్వీకరించారు. అచటి నుండి బత్తీస సిరాల అనే ఊరికి వచ్చారు. శ్రీ సమర్థుల వారు స్థాపించిన 11 మారుతి మందిరములలో ఇది ఒకటి. దీనిలో ఉత్తర భారతమునకు చెందిన మహంత్ ఉన్నారు. ఆయన శ్రీధరస్వామితో పారమార్థిక విషయములపై చర్చించి ఆనందించారు. ఆయన శ్రీధరస్వామి చేతిలోనున్న కుండకు బదులుగా ఒక చెంబు ఇస్తానని అన్నారు. శ్రీధరస్వామి కుండయే మేలని చెప్పి నిరాకరించారు. మహంత్ మరీ మరీ బలవంతము చేయగా, ఏ కారణము చేతనైనా ఈ కుండ పగిలిపోతే తప్పక మీ వద్ద నుండి చెంబును తీసుకుంటానన్నారు. ఆయన అభిలాష బలమో ఏమో గాని శ్రీధరుని చేతి నుండి కుండ జారిపడి బద్దలైంది. తక్షణమే మహంత్ ఎంతో సంతోషంగా చెంబును శ్రీధరస్వామికి ఇచ్చారు. తమ శిష్యుడు శ్రీధరుడు కుండ చేతనుంచుకుని తిరగడం బహుశా సమర్థుల వారికి నచ్చకపోయి ఉండవచ్చు అనుకున్నారు. శ్రీధరస్వామి కరవీర క్షేత్రమునకు వచ్చారు. అది వారి కులదేవతా స్థానం. అచటగల అన్ని తీర్థములలో స్నానము చేసి ఆలయ ప్రవేశం చేశారు. శ్రీలక్ష్మి మరియు శ్రీధరస్వామి ఆంతరంగిక సమావేశము, సంభాషణలు జరిగాయి. జగన్మాత పాదములపై శిరస్సు ఉంచి ఆయన తనను తాను మర్చిపోయారు. కొద్ది సమయము తరువాత అమ్మవారి ఆజ్ఞ పొంది వెలుపలకు వచ్చారు. కొల్హాపూరు నుండి శ్రీధరస్వామి సంకేశ్వరునికి వచ్చారు. సంకేశ్వరులో గల మారుతి మందిరంలో బస చేసి శ్రీ శంకరాచార్య దర్శనము పొందారు. మధుకరము చేసి నైవేద్యమునిచ్చి ప్రసాదమును స్వీకరించినారు. అధిక శ్రమ కారణంగా అచటనే విశ్రమించారు. స్నానాధికాలు ముగించుకొని అనుష్ఠానములలో నుండగా ఒక ముస్లిం వచ్చి వేచి ఉన్నాడు. కన్నులు తెరిచి, స్వామి ఏమి కావాలి అని అడిగారు. అందుకుగాను అతను, స్వామి మీరు సాక్షాత్తు దేవుని వలె ఉన్నారు. నా వద్ద ఒక ఆవు ఉంది. దాని పాలు మీకు సమర్పిస్తాను, దయ ఉంచి స్వీకరించండి అన్నాడు. స్వామి తథాస్తు అని వాటిని అంగీకరించారు. అచటి నుండి ముందుకు సాగారు.
బెలగాంకి వచ్చి అచటగల మారుతి మందిరములో బస చేశారు. మధుకరము తెచ్చి నైవేద్యము చేసి ఆయన స్వీకరించారు. అక్కడ నుండి హూబ్లీ మీదుగా గోకర్ణానికి బయలుదేరారు. ఈ విధముగా శ్రీధర రూపంలోనున్న దత్తాత్రేయ స్వామి 23 సంవత్సరముల అవధూతగా భూమిని పావనము చేస్తూ, తీర్థక్షేత్రాలను శక్తివంతంగా చేస్తూ నడుస్తూ వెళ్ళే ఈయనను జనం పిచ్చివారిని తలచి పీడించినప్పుడు వారిని కేవలము దయాదృష్టితో చూస్తూ వారిపై తన ప్రభావాన్ని చూపించి నిజభక్తులను ఆశీర్వదించి సంచరిస్తున్నారు. ఏక కౌపీనధారి అయిన బాల బ్రహ్మచారి శ్రీధరుడు కాలినడకనే బయలుదేరి ఎచట సూర్యాస్తమ సమయముగును అచట గల ఇల్లు, మఠము, గుడి ఇత్యాదులలో బస చేస్తూ గోకర్ణ క్షేత్రమునకు వచ్చి చేరారు. అది మహాబలేశ్వరుని అష్టబంధన సమయం. 2 మూరల లోతు తవ్వి శ్రీ మహాబలేశ్వర లింగమును అందులోంచి అష్టబంధనమును కావిస్తారు. ఆ సమయంలో ఆ ఊరి బ్రాహ్మణులు చుట్టుపక్కల గ్రామాల నుండి సామాను తేవడం పరిపాటి. వారిలో మహాబలేశ్వర భట్ అనే అతను సామాను తెచ్చుటకు వీలుగా శ్రీధర స్వామిని రమ్మని పిలిచారు. ఎవరు ఏమి అడిగినా కాదనలేని ఆయన సరేనని ఈయనతో పాటు వెళ్ళారు. ఈ విధముగా సంచరిస్తుండగా వారు కుమటా తాలూకాలోనున్న కక్కార అనే గ్రామమునకు వెళ్ళారు. అచట శివభట్ అనే అధికారి ఉన్నాడు. అతడు నామమాత్ర గృహస్థు, జ్ఞాని. జ్ఞానిని జ్ఞానే గుర్తిస్తాడు అనే విధముగా అతడు శ్రీధర స్వామి యోగ్యతను గుర్తించి అతని సందేహ నివృత్తి చేసుకున్నాడు. మన్యే పరబ్రహ్మ సుశాంతమేకం. ఈ విధముగా అతను శ్రీధర స్వామిపై స్తోత్రాన్ని రచించాడు. మహాబలేశ్వర భట్తో ఈ బాలకుణ్ణి ఇటువంటి పనులకు వినియోగించవద్దు అని అన్నాడు. కానీ శ్రీధరస్వామి మాత్రం ఆ సేవను వదలలేదు. ఈ విధముగా ప్రయాణిస్తూ వారు సవిలగోన అనే ఊరు చేరారు. మహాబలేశ్వర భట్ కూడా ఆయనతో పాటు ఉన్నారు. హక్కిరామ్ భట్జీ అనే వారింటికి వచ్చారు. రామభట్ సిరిసి తాలూకాలో గల పరమానంద మఠము యొక్క సభ్యునిగా ఉన్నారు. రామాభట్ గారు శ్రీధరుని గురించి వివరాలు అడిగారు. ఆయన ఇంట్లో సేగహల్లి మఠం అధిపతి శివానంద సరస్వతి గారి ఫోటో ఉంది. శ్రీధర స్వామి ఇది ఎవరి ఫోటో అని అడిగారు. సేగహల్లిలో ఒక మఠం ఉంది. దానిలో శివానంద సరస్వతి గారు అనేక ఒక సత్పురుషులు ఉన్నారు. మీ వంటి వారిని చూసిన వారికి చాలా సంతోషము. మీరు ఒక్కసారి అచటకు వెళ్ళిరండి అని రామభట్ గారు అన్నారు. శ్రీధర స్వామి సీగహల్లికి వెళ్ళే దారి అడిగి తెలుసుకున్నారు. భట్టు, యోగం నుండి యోగం పుడుతుంది. యోగం ఉంటే అదే లాగుకెళ్తుంది. కావాలంటే మాత్రం ఎక్కడికి వెళ్ళడం జరగదు, చూద్దాం అని జవాబిచ్చారు. కొద్ది రోజులలో పనులు పూర్తి చేసుకున్న శ్రీధరస్వామి, మహాబలేశ్వర భట్ ఇద్దరు గోకర్ణం చేరుకున్నారు. 1930 సంవత్సరం చైత్రమాసంలో అష్టబంధన కార్యక్రమం జరిగింది. దానిలో శ్రీధరస్వామి చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు.
వంటకు కావలసిన సామాను ఇచ్చేవారు. వంట పనిలో అపారమైన సేవ చేశారు. వడ్డించడం, ఎంగిలి ఆకులు తీయడము, నీరు నింపడము వంటి అన్ని పనులు ముందుండి చేసేవారు. ముందుగా సూర్యోదయ వేళకు తన నిత్యానుష్ఠానం పూర్తి చేసుకుని ఆయన తయారుగా ఉండేవారు. ఉదయం ప్రారంభమైన ఈ పనులు రాత్రి 9 గంటల వరకు అవిశ్రాంతంగా చేసి తరువాత సముద్ర తీరమున గల రామతీర్థ లేదా భరత మందిరంలో విశ్రాంతి తీసుకునేవారు. సూర్యుని అరచేతిలో మూసిపెట్టడం కుదరని పని కదా. అంతరంగంలో జ్ఞానజ్యోతి ప్రకాశించేటప్పుడు దాని ప్రభావం వేరుగానే ఉంటుంది. ఏ పనైనా విసుగు లేకుండా చేసే శ్రీధరుని చూసిన జనం ఆశ్చర్యచకితులయ్యారు. చివరి రోజున శ్రీధర స్వామి వడ్డన చేయనప్పుడు అందరూ తన్మయులయ్యారు. అప్పుడు ఒకరు, శ్రీధర, బహుశా ఎంతమంది భోజనం చేసి ఉండొచ్చు అని అడిగారు. వెంటనే శ్రీధరస్వామి ఏకాంశేన స్థితం జగత్ అనే జవాబిచ్చారు. అది విన్న భట్టుగారికి ఆశ్చర్యం వేసింది. ఇతడు సామాన్యుడు కాడు, మహాత్ముడని అనిపించింది. ఈ ఉత్సవాలు ముగిశాయి. చివరి వరకు ఎంతో శ్రద్ధతో, వినయంతో, ఫలాపేక్షరహితంగా సేవ చేసిన శ్రీధర స్వామిని చూచిన ఆ గ్రామస్తులకు శ్రీధరునిపై ఆదరము, ప్రేమ కలిగాయి. అంతవారు శ్రీధరుని ఫోటో తీసి అతనికి సన్మానము చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది తెలిసిన వెంటనే తన కృష్ణాజినమును చుట్టి చంకలో పెట్టుకుని ఎవ్వరికీ చెప్పా పెట్టకుండా అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియలేదు. గోకర్ణం నుండి బయలుదేరిన ఆయన 1-2 రోజులలో సిరిసి తాలూకాలోని హనుమంతి అనే ఊరికి చేరారు. అచట జామ్మన అనే ఆయన శ్రీధరస్వామిని తమ ఇంటికి తీసుకువెళ్లారు. శ్రీధరస్వామి భోజనములు పూర్తయిన తర్వాత అచట గల శివానంద సరస్వతి స్వామి వారి ఫోటో చూచి, ఈయన మఠం ఎక్కడుంటుంది అని అడిగారు. అంతా ఆ గృహయజమానికి పరమానందమైంది. ఆయన ఇలా చెబుతున్నాడు, శివానంద స్వామి పూర్వాశ్రమంలో కుమఠా తాలూకాలోని నవిలిగోన అనే ఊరాయన. ఈయన గృహస్థాశ్రమంలో ఉండగా ఈయనకు ఒక కుమార్తె కలిగినది. శివానంద స్వామికి అప్పుడు అపార వైరాగ్యము ఉదయించి సర్వసంగ పరిత్యాగం చేసినారు. అదే ప్రాంతంలో పరమానంద అనే మహానుభావులుండేవారు. వారి వద్దకెళ్ళి వారి అనుగ్రహం పొంది ఉగ్ర తపస్సు చేశారు. దత్తాత్రేయ సాక్షాత్కారం పొందారు. దత్తుని ఆజ్ఞ మేరకు ఆయన దీక్ష తీసుకున్నారు. ఆయన త్రికాల జ్ఞాని. ఆయన దత్తుని ఆజ్ఞపై సీగనహల్లిలోని పరమానంద మఠం స్థాపించారు. ధర్మక్షీణత గూర్చి ఆయనకు తీవ్ర విచారం కలుగుతోంది. అయితే ఒక మాట చెప్పాలి. మిమ్మల్ని అక్కడికి వెళ్ళమని చెప్పాలని మనసులో ఉంది సుమా. మీరు అవశ్యంగా అచటికి వెళ్ళండి. ఆ ఇంటాయన ఆదరంతో చెప్పినది విని శ్రీధరుడు ఇలా అన్నారు. అచటి నుండి ఎవరైనా వచ్చి పిలిచినా అచటికి వెళ్ళే యోగం ఉందనుకుంటాను. అంతలో పిల్లల తల్లి మంజునాథ హెడ్గే అనే ఆమె వచ్చింది. ఆమెతో పాటు సీహగల్లికి శ్రీధరస్వామి వెళ్ళారు.
సాయంకాలమునకు పరమానంద మఠము చేరుకున్నారు. ఆ మఠము స్థాపించి దాదాపు 30 సంవత్సరాలయ్యింది. శివానంద స్వామికి శ్రీధరుని యందు సాక్షాత్ దత్తుని దర్శనమైంది. శ్రీధరుని రాక ఆయనకి ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆయన శ్రీధరుని దినచర్య చూచి చకితులయ్యారు. త్రికాల స్నానము, సంధ్య అనుష్ఠానము, ఏకాంతంలో ధ్యానము, మధ్యాహ్నం మధుకరి స్వీకరణ ఇత్యాది కార్యక్రమాలు చూచి ఆయన సాక్షాత్ దత్తుడే దిగంబరుడిగా వచ్చి తన మఠంలో వాసమున్నాడని భావించి ఎంతో ఆదరాభిమానముతో చూచేవారు. ఆయన శ్రీధరునికి దండక మండలాలను ఇచ్చారు. భక్తజనులందరినీ ఆయన మన మఠమునకు అపురూప సాధువు వచ్చారు, వచ్చి దర్శనము చేసుకుని పునీతులు కండిని అందరినీ కావాలనే పిలిచేవారు. వీరి ఆదరాభిమానములకు ముగ్ధుడైన శ్రీధరుడు 15 రోజుల పాటు ఈ మఠములో ఉండి తదుపరి ఆయనిచ్చిన వస్తువులను అచటనే వదిలి ఎవరికీ చెప్పకుండా అచటి నుండి ముందుకు ప్రయాణం కొనసాగించారు. నమశాంతాయ దివ్యాయ సత్యధర్మస్వరూపిణే స్వానందామృతవృత్తాయ శ్రీధరాయ నమో నమః. గురు శబ్దము అర్థము ఏమిటన్న తత్వమును చెప్పేవారు గురువు. తత్వమన్న సత్యము చెప్పుట, నిజమైన సుఖము ఏది అనే విషయాన్ని చెప్పేవాడు గురువు. గుకారాంధకార్చ రచ్చ రుకారస్తన్నిరోధకృత్ అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. మొదటి అక్షరం గు అంధకారము అనగా అజ్ఞాన తపస్సు అని చెప్పినారు. రూకారంలో అగ్నిబీజము కలదు. రం అగ్నిబీజము. ఆ అంధకారమును వెళ్ళగొట్టడానికి కావలసినది ప్రకాశము. అందువలన జీవుని అజ్ఞానమును పోగొట్టగలవాడే, దానిని నష్టము చేయువాడే గురు అనబడుచున్నాడు. ఓం ద్రాం దత్తాత్రేయ.